ప్రత్యక్షంగా వింటూ, చూస్తూ కళ్లకు కట్టినట్లు కనువిందు చేసే శ్రవణానంద దృశ్య రూపకమే నాటకం. 16వ శతాబ్దంలో ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు జానపద కళలలో నాటకానికి ప్రత్యేక స్థానం ఉంది. డిజిటలైజేషన్, ఏఐ వంటి సాంకేతిక పరిజ్ఞానాలు అరచేతిలోకి వచ్చిన నాటకానికి వన్నె తగ్గలేదు. నాటకమే జీవితంగా, జీవితమే నాటకంగా 40 మంది కుటుంబ సభ్యులతో సాగుతూ 140 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సురభి నాటకాలపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం వీక్షిద్దాం. ప్రపంచ ప్రఖ్యాత సురభి నాటక సమాజం 1885లో కడప జిల్లాలో కీచక వధ నాటక ప్రదర్శనతో ప్రారంభమైంది. వనారస సోదరులు వనారస గోవిందరావు, వనారస చిన్నరామయ్య కలిసి కడప జిల్లా చక్రాయపేట మండలంలోని సురభి రెడ్డివారిపల్లిలో శ్రీ శారదా వినోదిని నాటక సభను ప్రారంభించారు. సురభిలో ప్రారంభమైన ఈ నాటక సభ కాలక్రమేణా సురభి నాటక సంఘంగా ప్రసిద్ధి చెందింది. రంగస్థలంపై స్త్రీ పాత్రలను స్త్రీలచే ధరింపజేసిన తొలి నాటక బృందం సురభినే. నాటకంలోని పాత్రధారులందరూ ఒకే కుటుంబానికి చెందినవారు కావడంతో వారికి రంగస్థలమే జీవితంగా సాగేది. మాయాబజార్, శ్రీకృష్ణ తులాభారం, భక్త ప్రహ్లాద తదితర పౌరాణిక నాటకాలను ప్రదర్శిస్తూ ఉంటారు. 140 సంవత్సరాల సురభి నాటకోత్సవంలో 8వ తరం ఈ రంగంలో కొనసాగుతోంది. ఇటు విద్యతో పాటు తమ నాటక రంగాన్ని కొనసాగిస్తున్నారు. హైదరాబాద్ వనస్థలిపురంలో ఉంటున్న సురభి థియేటర్లో వేణుగోపాల్ ఆధ్వర్యంలో 40 మంది సురభి కుటుంబం దేశవ్యాప్తంగా జరిగే వివిధ ఆధ్యాత్మిక కేంద్రాలలోనూ వివిధ ప్రాంతాలలో తమ నాటికలను ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం ప్రముఖ పుణ్యక్షేత్రమైన భద్రాచలం ముక్కోటి ఉత్సవాలలో శ్రీ రామచంద్రుని దశావతారాల పగలు పత్తు ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు రాత్రి పౌరాణిక నాటికలను కళ్లకు కట్టినట్లు ప్రదర్శిస్తున్నారు. గత 18 ఏళ్లుగా వనస్థలిపురంలో తమ థియేటర్ ఏర్పాటు చేసుకుని నాటికలు ప్రదర్శిస్తున్నామని సురభి కళాకారులు వేణుగోపాల్ తెలిపారు. తమ కుటుంబంలో చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు కళాకారులుగా నాటికలు ప్రదర్శిస్తున్నారని తెలిపారు. మరోవైపు 80 ఏళ్ల కళాకారుడు రామ్మోహన్ మాట్లాడుతూ ఏడాదికి 150 ప్రదర్శనలు ఇస్తున్నామని తెలిపారు.
నాటకాలు ప్రదర్శిస్తూ నిరంతరము నాటక ప్రక్రియకు సేవ చేసేదే సురభి సంస్థ. ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా కూడా ఆ రేకుల షెడ్లో మా జీవనోపాధి గడుపుతూ ఉంటాం.
చిన్నప్పటి నుంచి చేస్తున్నాం, రోజు విడిచి ఆడుతున్నాం. 80 సంవత్సరాలు నాకు ఇప్పుడు. ఒక 10 సంవత్సరాలు చిన్నప్పుడు పోతే 70 సంవత్సరాలు. సంవత్సరానికి 160, 170 నాటకాలు ఆడుతున్నాం. రోజు రోజు ఆడుతాం అన్నమాట. ప్రభుత్వం మాకు ఏదైనా సహాయం చేస్తే థియేటర్కి ఇంకా కొన్ని రోజులు బతుకుతుంది థియేటరు, లేదంటే మా తరంతోనే ఇది ఆఖరి అవుద్ది.
తాను పుట్టిన 3వ రోజు నుంచే నాటక రంగంలోకి వచ్చానని, నాటి నుంచి నేటి వరకు చదువుతో పాటు నాటికలు ప్రదర్శిస్తున్నానని రోహిణి తెలిపారు. తమ తాతల ముత్తాతల కాలం నుండి వస్తున్న ఈ సురభి నాటికలను ముందు తరాలకు కూడా అందిస్తామని తెలిపారు.
ఇది తరతరాలుగా మాకు వస్తున్న వృత్తి కాబట్టి దీన్ని మేము గౌరవిస్తూ దీంట్లోనే ఉండాలి. ఇప్పుడు కాలేజ్లో కూడా నార్మల్గా ఎవరైనా మీరు ఏం చేస్తారు, మీ ప్రొఫెషనల్ ఏంటి, మేము యాక్ట్ చేస్తామంటే యాక్టింగ్ అంటే ఏంటి అంటే సురభి అంటే, సురభి అంటే ఏంటి అంటే నార్మల్గా ఎక్కువ మందికి తెలియదు. అలా మా నుంచి అది ముందుకు పోవాలి కానీ ఎవరో మాకు సహాయం చేయాలి, ఎవరో మాకు ఏదో చేస్తారు అని అనుకుంటూ ఉంటే ఇది ఇలానే ఉండిపోతుంది, ఇది ఇక్కడే ఆగిపోతుంది.
నాకు ఇది నాటకం అనేది ఎక్కువగా అవగాహన వచ్చింది మా అమ్మమ్మ గారు, మా తాతయ్య గారి వల్ల. అండ్ ఆల్సో నేను ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు ఎప్పుడు కూడా కష్టము, ఇంకా నేను చేయలేను అనిపించలేదు. ఎందుకంటే at the same time I'm balancing both.
తమ నాటక రంగాన్ని కొనసాగించేందుకు తమ థియేటర్ను ప్రభుత్వం గుర్తించి సహాయాన్ని అందించాలని సురభి నాటక సంఘం కళాకారులు కోరుతున్నారు. Bureau report, Doordarshan news.